కొన్ని మార్కులు తక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ హెల్త్ మంచిగా ఉండాలి, మైండ్ పర్ఫెక్ట్ పనిచేయాలి. హెల్త్ మంచిగా ఉంటేనే అది చేస్తుంది. దయచేసి మీరందరూ కూడా, మేడం కూడా నేను ప్రతిసారి చెప్పిన, హాస్టల్ ఉన్న వాళ్ళ పిల్లలకు సపరేట్గా మొన్న చెప్పిన, తప్పకుండా మార్నింగ్ వాళ్ళు కూడా గ్రౌండ్లోకి రావాలి, ఈవినింగ్ గంట గంటన్నర సేపు గ్రౌండ్లోనే ఉండిపోవాలి. పోతేనే మీరు సక్సెస్ఫుల్ ఇంజనీర్ అవుతారు, మంచి టెక్నాలజీ పీపుల్ అవుతారు, మంచి స్కిల్ ఉన్న పీపుల్ అవుతారు. కాబట్టి మీరు గేమ్స్లో కూడా రాణించాలి. ప్రతి దాంట్లో మీకు కాంపిటీషన్స్ కూడా పెడతారు, ఇంటర్ యూనివర్సిటీలతోటి, కాలేజీలతోటి, వాళ్ళలో కూడా మీరే ఫస్ట్ రావాలి. మీరు పర్ఫెక్ట్ నడుస్తలేరు. మీరు మార్చ్ పాస్ట్ అంటే ఎట్లా నడుస్తారు చిన్నపిల్లలు మీకు తెలుసు, స్కూళ్ళలో ఎట్లా నడిచారు, మిలిటరీలో నడిచినట్టు నడుస్తారు. మీరు అంత పర్ఫెక్ట్ నడుస్తలేరు, ఎందుకంటే మీరు స్పోర్ట్స్లో లేరు కాబట్టి. మీరు ఇప్పటి నుంచైనా పర్ఫెక్ట్ ఉండాలి. మీరు బాగా ఎట్లయినా చదువుకుంటారు, మీరు వద్దన్నా పర్ఫెక్ట్గా పాస్ అవుతారు, వద్దన్నా మీకు జాబ్ వస్తుంది, వద్దన్నా మీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది మీకు అంతా. ఎందుకంటే మీరు ఇక్కడ క్లాసులు నడిచినట్టు, ఇక్కడ టీచర్స్ ఉన్నట్టు, నేను నాది నేను గొప్ప చెప్పుకుంటలేను. నేను నేను పెద్ద పెద్ద యూనివర్సిటీలు పోయినా, ఐఐటీలు పోయినా, ఆస్ట్రేలియా పోయినా, పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చూసి వచ్చిన, ఇట్లా అకాడమిక్ ఎక్కడ కూడా లేదు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచిగా స్పోర్ట్స్లో కూడా బాగా ఎంజాయ్ చేయాలి, స్పోర్ట్స్లో కూడా ముందుకు రావాలి. గేమ్స్లో, స్పోర్ట్స్లో, అకాడమిక్లో ప్రతి దాంట్లో ఉంటే ఈ నాలుగేళ్ళు మనకి ఎంత పెద్ద క్యాంపస్ అంటే ఇది పక్కకు రెండు వేల ఎకరాలు ఫారెస్ట్, ఇక్కడ పక్కకు రెండు వేల ఎకరాల ఫారెస్ట్, ఈ మధ్యలో మనం ఉన్నాం. పొల్యూషన్లో కూడా పొల్యూషన్ లేదు, వాటర్లో కానీ ఎయిర్లో కానీ అంత బ్రహ్మాండంగా ఉంటాం. మీరు చాలా స్మార్ట్గా తయారవుతారు. కాబట్టి మీరందరూ కూడా గొప్పగా స్పోర్ట్స్ మెన్ కావాలి. దానికి తోడు రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీకి పుష్ప.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.